అయితే ఒకసారి మనం ఇక్కడ ప్రిడిక్షన్స్ కూడా మీరు చూసినట్టయితే కంప్లీట్ పొలిటికల్ ప్రిడిక్షన్స్ అనాలిసిస్ చేసిన తర్వాత సినారియోస్ లో ఈ పర్సంటేజెస్ అనేవి కూడా ఇక్కడ క్లియర్ కట్ గా ఎగ్జిబిట్ చేయడం జరుగుతుంది. సో iR Political Survey కేవలం ZPTC అభ్యర్థుల వాళ్ళ కేటగిరీని మాత్రమే కాకుండా కూడా నియోజకవర్గానికి సంబంధించిన ఎమ్మెల్యే క్యాండిడేట్లు, ప్రస్తుతంగా ఉన్న ఎమ్మెల్యే గారి పైన కూడా మనము పార్టిసిపేట్ అయిన ఓటర్స్ ని అడగడం జరుగుతుంది. వాళ్ళకు కూడా డిఫరెంట్ డిఫరెంట్ ఆఫ్ పర్సంటేజ్ వాళ్ళకి వచ్చిన పర్సంటేజెస్ కూడా ఇక్కడ మనం ఎగ్జిబిట్ చేయడం జరుగుతుంది. అందులో ముందుగా ఎమ్మెల్యే క్యాండిడేట్స్ అనాలిసిస్ లో అందల శ్రీరాములు యాదవ్ గారు, ఆయన కంటెస్టెడ్ ఎమ్మెల్యే క్యాండిడేట్, పట్లోల సబితా ఇంద్రారెడ్డి గారు ఆవిడ ప్రస్తుతం ఎమ్మెల్యే గారు, కిచ్చన్న గారు లక్ష్మారెడ్డి గారు కూడా contested M L A candidate from Congress party అనమాట. దాని తర్వాత కూడా మనం ఇక్కడ ఎంపీ క్యాండిడేట్స్ అనాలిసిస్ కూడా క్లియర్ కట్ గా మనం ఇక్కడ చేస్తాం. ఎంపీ క్యాండిడేట్స్ పైన కూడా మనం అనాలిసిస్ చేసి దాన్ని మనలో పార్టిసిపేట్ అయిన వారిలో ఆ పర్సంటేజ్ కూడా ఇక్కడ ఇవ్వడం జరుగుతుంది. సో తర్వాత మోస్ట్ ఇంపార్టెంట్, ఇప్పుడు నేను ఆల్రెడీ చెప్పాను కదా ZPTC candidates అనాలిసిస్ ఎలా చేశాము అంటే ప్రతి ఒక్క ZPTC candidates ప్రతి ఒక్క విలేజ్ నుంచి కూడా వాళ్ళ కేటగిరీ వైజ్ గా బీసీ, ఓసీ, ఎస్సీ, ఎస్టీ ఇలా కేటగిరీ వైజ్ గా కూడా బీసీ వస్తే ఎవరుంటే బాగుంటుంది, ఎవరికి ఏ పర్సంటేజ్ వచ్చింది అనేది కూడా మనం ఇక్కడ ఇంక్లూడ్ చేసుకొని ప్రతి ఒక్క విలేజ్ నుంచి కూడా ప్రతి ఒక్క కేటగిరీకి సంబంధించిన వ్యక్తులను అయితే మనం ఇక్కడ సర్వేలో పార్టిసిపేట్ చేసుకోవడం జరిగింది. సో నార్మల్ ఓటర్ వాళ్ళు ఎలా పార్టిసిపేట్ చేశారు, వాళ్ళు ఏం చెప్పారు అనేది కూడా మనం ఇక్కడ క్లియర్ కట్ గా కూడా పర్సంటేజెస్ లో అనేవి కూడా ఇవ్వడం జరిగింది. అలా ఆ పర్సంటేజెస్ అన్ని కూడా మీకు కావాలి అనుకుంటే, ఆ డీటెయిల్స్ కూడా తెలుసుకోవాలి అనుకుంటే కింద కనిపిస్తున్న కాంటాక్ట్ నెంబర్ ని సంప్రదించవచ్చు. మీకు క్లియర్ కట్ గా డీటెయిల్స్ అన్ని ఇస్తాము. ప్రతి ఒక్క రిపోర్ట్ కూడా మా iR Political Survey దగ్గర ఉందండి.